Praise the Lord Grace. ఇక్కడ నీ స్టడీస్ కంప్లీట్ అయిపోయి అక్కడ హైదరాబాద్లో నీకు జాబ్ వచ్చిందని విన్నాను.
ప్రైజ్ the lord pastor గారు. అవును పాస్టర్ గారు, నాకు జాబ్ వచ్చింది. అంతా దేవుని కృప వల్లనే. కానీ ఈ మందిరాన్ని విడిచి వెళ్ళడానికి నాకు చాలా బాధగా అనిపిస్తుంది.
అవునమ్మా, ఇక్కడ మందిర పనుల్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తావు. నువ్వు మాకు దూరంగా ఉండడం మాకు కూడా ఎంతో బాధగా అనిపిస్తుంది. కానీ దేవుని చిత్తం ఏంటో నిన్ను అక్కడికి పంపిస్తున్నాడు కదా. నువ్వు అక్కడ ఏ విధమైన ఆశలకు లోబడకుండా దేవుని వాక్యం మీద ఆసక్తితో నీ ఉద్యోగంలో అనేకులకు ఆదర్శంగా ఉండాలి.
అలాగే పాస్టర్ గారు.
లగేజ్ అంతా సర్దేసుకున్నావా గ్రేస్? జాగ్రత్తగా ఉండాలి అక్కడ, ఓకేనా? సరే మరి టైం అవుతుంది కదమ్మా, ప్రేయర్ చేసుకుందాం రా. పరలోకమందున్న మా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు దేవా. నా బిడ్డ ఇలా జాబ్కి వెళ్తుండగా తన రాకపోకల్లో మీరే తోడై ఉండండి. ఆ బిడ్డకు కావలసిన సహాయమును మీరే అందించండి. ఎల్లప్పుడూ తోడై ఉంటానన్న వాగ్దానమును ఆ బిడ్డ పట్ల నెరవేర్చమని ఏసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్.
ఆమెన్. మనిద్దరం కలిసి ఇలా వేరే ప్లేస్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కదా సారా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మరి నువ్వెలా ఫీల్ అవుతున్నావు? ఈ జాబ్ వలనైనా సరే మనిద్దరం ఈ ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళడానికి అవకాశం వచ్చింది.
అవునవును, ఇలా మనిద్దరం కలిసి ఒకే చోట జాబ్ చేయడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది గ్రేస్. ఈ రోజుకి రూమ్ అయితే చూసుకున్నాం. ఇక మనం రేపటి నుంచి డ్యూటీస్కి వెళ్ళాలి గ్రేస్. సరే మరి, నాకైతే నిద్ర వస్తుంది. మనం త్వరగా ప్రేయర్ చేసుకుని పడుకుందాం.
పరలోకమందున్న మా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. మా ప్రయాణంలో మాకు తోడై ఉన్నందుకు నీకు వందనములు. మాకు ఈ మంచి ఉద్యోగమును దయచేసినందుకు నీకు వందనములు. రేపు మేము వెళ్ళబో కార్యంలో కూడా మీరే మాకు తోడై ఉండి మా జాబ్ ప్లేస్లో మీరు మమ్మల్ని ఏ ఉద్దేశంతో అయితే అక్కడ పెట్టి ఉన్నారో ఆ ఉద్దేశములన్నీ కూడా మేము నెరవేర్చుటకు మీ సహాయమును, పరిశుద్ధాత్ముని తోడును మాకు దయచేయమని, ఈ రాత్రి మేము నిద్రించున్నప్పుడు అంతా మీ కాపుదలను ఉంచమని యేసు నామంన వేడుకుంచున్నాను తండ్రి, ఆమెన్.
ఆమెన్.
వావ్, ఈ ఆఫీస్ ఎంత పెద్దగా ఎంత బాగుందో.
Hi Grace, hearty welcome to you. I'm your project manager and he is your team lead.
Hello Grace, welcome to our team.
Hello sir, thank you.
And these are our team members.
Hello Grace.
Hello Grace, hearty welcome. Hello Grace.
Hello Sarah, hearty welcome to our team. Thank you so much sir. Yeah, I have already introduced our team members to you, and this is regarding our project, and they are your team lead. Please go with them and carry on with your work. Thank you.
హే సారా, మా ప్రాజెక్ట్ కూడా నాకు అసైన్ చేస్తారు తెలుసా? మా manager okay and team lead చూస్తేనే కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నట్టు అనిపించింది. But he's very concentrative and very sincere worker.
అవును గ్రేస్, మాకు కూడా ప్రాజెక్ట్ అసైన్ చేస్తారు. మా మేనేజర్ కూడా ఓకే అండ్ నాకైతే ఎవ్రీథింగ్ ఓకే అనిపిస్తుంది. ఆ దేవుడి దయ వల్ల మన ఇద్దరికి మంచి మేనేజర్స్ వచ్చారు. సో ఇక మనం ఎప్పుడు ప్రేయర్ని నెగ్లెక్ట్ చేయకూడదు. దేవుడి వల్లనే మనకి ఇంత మంచి ప్రాజెక్ట్, ఇంత మంచి పీపుల్ వచ్చారు కదా. దేవుని గ్రేస్ మన మీద ఉంటే మనకి ఎప్పుడు కూడా ఏ విషయంలో అయినా సరే ఆయన తోడుగా ఉంటాడు.
అవును సారా, నువ్వు చెప్పింది నిజమే. మనం అలాగే ఉండాలి. సారా, ఇప్పుడు మనం ఈ కొత్త ప్లేస్లో మనం ఏ చర్చ్కి వెళ్ళాలో నాకైతే అర్థం కావట్లేదు.
అవును గ్రేస్, నాకు కూడా అర్థం కావడం లేదు.
అయినా కానీ అక్కడ మనం ఉన్నప్పుడంతా ఒక్క సండే కూడా మనకి అస్సలు ఖాళీ ఉండేదే కాదు. సరేలే, ఇంకా ఈసారి ఇక్కడికి వచ్చాం కదా, రెస్ట్ తీసుకుందాము. మనకి మంచి చర్చ్ దొరికినప్పుడే మనం వెళ్దాము.
అవునవును, అలాగే చేయాలి గ్రేస్. ఇంకా
కానీ సారా, నిర్గమకాండము ఇరవయో అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాలు చూసినట్లయితే, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఆరు దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు అని చెప్పబడింది కదా. అదే విధముగా నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూసినట్లయితే, ఇశ్రాయేలీలు తమ తరతరములకు విశ్రాంతి దినాచారమును అనుసరించి ఆ దినమును ఆచరింపవలెను. అది నిత్య నిబంధన. నాకును ఇశ్రాయేలీయులకును అది ఎల్లప్పుడూ గుర్తయ్యుండును. ఏలయనగా ఆరు దినములు యెహోవా భూమ్యాకాశములను సృజించి ఏడవ దినమున పని మాని విశ్రమించెనని చెప్పుము.
అవును గ్రేస్, నువ్వు చెప్పింది నిజమే. కానీ మరి అవన్నీ పట్టించుకుంటే మనం ఖచ్చితంగా ఏదో ఒక చర్చ్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ మనకి తగిన చర్చ్ ఎక్కడ ఉందో కూడా మనకి తెలియదు కదా. మరి అలాంటప్పుడు మనం ఎక్కడికని వెళ్ళాలి? తప్పనిసరి పరిస్థితుల్లో మనం వెళ్ళడం కుదరడం లేదు అనుకోవాలి, అంతే.
హ్మ్. ఈ ఫోన్లో లైవ్ చూద్దామన్నా ఎవరు లైవ్ చూడాలో కూడా అర్థం కావడం లేదు. మా చర్చ్ నుండేమో లైవ్ కనెక్షన్ లేదు.
అవును గ్రేస్, ఇంకా మనం ఏమీ చూడకపోవడమే మంచిది.
సరే, అంతేలే ఇంకా. కానీ వేరే లైవ్ చూద్దామన్నా మన చర్చ్లో చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా. మనం వేరే చర్చ్కి వెళ్ళకూడదని, ఈ చర్చ్కే వెళ్ళాలని, వేరే ఎవరి లైవ్స్ కూడా చూసినప్పటికీ మనం వేరే రకమైన వాక్యబోధకి అలవాటు పడిపోయి తప్పిపోతామని, అలా చాలా రకరకాల రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా. ఇంకేం చేస్తాం, సరేలే, మనకి చెప్పబడిన బోధలో మనం ముందుకు వెళ్ళాల్సిందే కదా.
ఉమ్, అవును.
ఓ సార్ ఇక్కడున్నారా?
ఎక్స్క్యూజ్ మీ సార్, మీకోసమే చూస్తున్నాను సార్. మీరు ఇచ్చిన వర్క్ అయితే నాకు ఫినిష్ అయిపోయింది.
Okay, submit it on my table. Soft copy నాకు మెయిల్ చేయండి.
ఏంటి ఈయన నన్ను ఎందుకు పిలిచుంటారు? వర్క్లో ఏమన్నా మిస్టేక్ ఉండి ఉంటుందా ఏంటి? అంతా బాగా చెక్ చేశానే, మిస్టేక్ లాంటిది ఏమీ లేదు. సరేలే, వెళ్ళి కలుద్దాం, కలవమని చెప్పారు కదా. Sir good evening.
హా గ్రేస్, మీరు నాకు ఫార్వర్డ్ చేసిన మెయిల్లో చాలా మిస్టేక్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను చెక్ చేసి మీకు రిటర్న్ మెయిల్ చేశాను. ఒకసారి మీ మెయిల్ చెక్ చేయండి. అండ్ నాకు ఇదంతా కూడా రేపు మార్నింగ్ కల్లా మీరు సబ్మిట్ చేయాలి. ఇలాంటి మిస్టేక్స్తో చేసిన వర్క్ని నాకైతే సబ్మిట్ చేయొద్దు. ఇంకోసారి మీరు సబ్మిట్ చేశారంటే నేను యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. పైగా మీరు జూనియర్ కాబట్టి రీసెంట్గా జాయిన్ అయ్యారన్న ఒక్క దాంతో మిమ్మల్ని వదిలేస్తున్నాను. Okay, be careful in your work.
Okay sir, I'm sorry. Next time ఇది అస్సలు రిపీట్ చేయను. వామ్మో, ఇతనేంటి ఇంత కీన్గా అబ్జర్వ్ చేశాడు? ఇంత చిన్ని చిన్ని మిస్టేక్స్ కూడా ఈ విధంగా ఐడెంటిఫై చేయగలిగాడా? ఇది ఇంకొకళ్ళైతే అస్సలు చేయలేరు. He so great. సరేలే, ఏదైతేనేం రేపు మార్నింగ్ కల్లా నేను ఎలాగైనా సబ్మిట్ చేయాల్సిందే, లేదంటే నా మీద మండి పడిపోతాడు.
హే గ్రేస్, ఎలా ఉంది మీ సార్తో అంతా? బాగా ఎంజాయ్ చేస్తున్నావా? మాకంతా తెలుసు ఆయన గురించి. నిన్నే ఫస్ట్ డేనే నీ కోటింగ్ అంతా అయిపోయి ఉంటుందే. ఆయన మమ్మల్ని అందరినీ కూడా అలానే చేశాడు. ఎలాగోలా దేవుడి దయ వల్ల ఆయన ప్రాజెక్ట్ నుంచి అయితే తప్పించుకున్నాం మేమందరం. నువ్వు ఒక్కదానివే బుక్ అయిపోయావు. కానీ ఆయన చాలా పర్ఫెక్షన్ కోరుకుంటారు వర్క్లో. అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వారి దగ్గర కనుక మనం పని చేసామంటే ఇంకా ఎక్కడైనా మనం చేయగలం. అలాంటి వాళ్ళు మన లైఫ్ పార్ట్నర్ అయితే అస్సలు ఇంకా చెప్పక్కర్లా.
Good morning sir.
Yeah, good morning Grace. What about your work?
Yes sir, దాని గురించి మాట్లాడదామనే వచ్చాను. ఆల్రెడీ మీకు మెయిల్ చేశాను అండ్ హార్డ్ కాపీ మీ టేబుల్ మీద సబ్మిట్ చేస్తున్నాను. Thank you so much for correcting my mistakes sir. I can improve a lot to your corrections.
Okay, you can go. I will check over it.
Grace, నువ్వు నిన్న కూడా ప్రేయర్ చేసుకోవడానికి రాలేదు కదా. రా, మనం ప్రేయర్ చేసుకుందాం. సండే వెళ్ళడానికి మనకి ఏ చర్చ్ కూడా లేదు. కనీసం ప్రేయర్ అయినా చేసుకుందాం రా.
హా సారా, నేను రేపటి నుంచి ఖచ్చితంగా ప్రేయర్కి వస్తాను. ఈ ఒక్క రోజుకి నన్ను వదిలే, నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది. మా బాస్కి నేను సబ్మిట్ చేయాలి కదా.
It's okay grace, అయితే రేపటి నుంచి ఖచ్చితంగా ప్రేయర్ చేసుకోవాలి మనం. సరేలే, గ్రేస్ లేదు కదా, ఇక నేను కూడా ప్రేయర్ చేసుకోలేకపోతున్నాను. నాకు ఒక్కదాన్నే చేసుకోవాలంటే నాకు ఇబ్బందిగానే ఉంది ఏంటో మరి. సరే, ఈ రోజుకి పడుకు.
గ్రేస్, నీ పెర్ఫార్మెన్స్ చాలా వండర్ఫుల్గా ఉంది. ఇప్పటి వరకు నేను ఎవరిని కూడా నేను మిస్టేక్స్ చెప్పిన వెంటనే ఈ విధంగా కరెక్ట్ చేసుకుని సబ్మిట్ చేయడం చూడలేదు. You are really very very good at work.
Thank you sir.
Sir ఏంటి గ్రేస్ని ఈ విధంగా పొగుడుతున్నారు? ఇప్పటిదాకా ఎవరిని కూడా పొగడలేదు ఆయన. ఈయనకి గ్రేస్ మీద మనసులో ఏదో ఉంది, అందుకే గ్రేస్ని ఇలా ఇంప్రెస్ చేయడానికి చూస్తున్నారు.
Hi Julia, how are you? ఇప్పుడు నా ప్రజెంటేషన్ ఉంది, నువ్వు చూసి ఎలా ఉందో చెప్పాలి.
ఏంటో మరి నీకు అప్పుడే ప్రజెంటేషన్స్ కూడా ఇచ్చేశారు. గ్రేస్, నేను ఒక విషయం చెప్తాను, నువ్వేమీ అనుకోనంటే. నాకెందుకో సార్కి నువ్వంటే ఏదో కొంచెం ఇష్టమని నాకు అనిపిస్తుంది.
అయ్యో జూలియా, ఏమైంది నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? అదేమీ లేదు.
Wow, congrats Grace, నువ్వు చాలా బాగా ప్రజెంట్ చేసావు. Clients are very very impressed with your presentation. Keep it up. మనకి ప్రాజెక్ట్ డీల్ ఓకే అవడానికి కారణం నువ్వే.
Thank you sir.